హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు ముందుకైతే Honda BR-V అయితే తీసుకురావడం జరిగిందండి. 7 సీటర్ బండి చాలా మంది అడుగుతున్నారు. 2016 మోడల్ అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు. 2016 మోడల్, ఇది SMT అండి, అన్న మిడిల్ వేరియంట్లోకి వస్తుంది. దీన్ని టైర్లు చూసుకున్నట్లయితే 2 సీల్ టైర్లు ఉన్నాయి, రెండు అయితే 50% ఉన్నాయి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే మనకి 2025 మనకి 6వ నెల వరకు ఉందండి, అంటే ఈ నెలాఖరుతో అయిపోతుంది. మనకి ఇన్సూరెన్స్ అయితే మనకి పే చేయవలసి ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి రీడింగ్ 1,06,000 అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మనకి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేసి మనకి 5,60,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి బండి విధంగా అంతా బాగుందండి. ఫస్ట్ ఓనర్ బండి, రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగ్. మనకి బండి విధంగా కూడా అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎటువంటి పెట్టుబడి కానీ ఏమీ లేదు. ఇంజిన్ సైడ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ కానీ అంతా బాగుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చింది. స్క్రీన్ కూడా వాళ్ళు వేయించుకున్నారండి. బండి విధంగా కూడా అంతా బాగుంది. ఎలా ఉంది ఏంటో కూడా చూపిస్తాను మీకు. ఒకసారి బండి విధంగా ఎలా ఉంది ఏంటని చూద్దాం. బండి రేట్ వచ్చేటప్పటికి 5,60,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఏపీ బండి కాబట్టి ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మనకి. మీరు కార్ చూసుకుంటే ఇంకా కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. కార్ చూసుకుని మనకి మా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. మా అడ్రస్ వచ్చేటప్పటికి యానం, ఈస్ట్ గోదావరి యానం, మనకి శారదాదేవి టెంపుల్ దగ్గరలో మనకి గోపాలనగర్లో మన VN Cars ఉండడం జరిగిందండి. మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టిన లొకేషన్ అయితే రావడం జరుగుతుంది. లేదంటే స్క్రీన్ మీద మనకి 2 నెంబర్లు ఉంటే దాంట్లో మనకి ఆ నెంబర్లకి ఫోన్ చేసినా మీకు డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. ఒకసారి కార్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. ఇది మెరూన్ కలర్, ఏపీ రిజిస్ట్రేషన్ బండి, SMT 1.5 diesel బండి అండి, మాన్యువల్ గేరు. మైలేజ్ కూడా మనకి ఇంచుమించు 18-20 రావచ్చు. SMT అండి, హైవీటెక్ BRV 2016 model. టైర్లు బ్యాక్ సైడ్ మీకు ఒక 50-60% ఉన్నాయి. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయండి. లైట్గా కింద డోర్ల దగ్గర లైట్గా చిన్న రెస్ట్గా అయితే స్టార్ట్ అయింది. అంత మించి దీంట్లో ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. సస్పెన్షన్ కానీ ఇంజిన్ కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫస్ట్ ఓనర్ బండి, బండి అంతా బాగుందండి. ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు మనం. చూసుకున్నట్లయితే మనకి 2 కీస్ ఉన్నాయండి. స్పేర్ కీ కూడా ఉంది. దీంట్లో వచ్చేటప్పటికి మనకి power windows, power steering, central locking, మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చిందండి. స్క్రీన్ అయితే వాళ్ళు వేయించుకున్నారు. సో బండితో పాటు రాదు కాబట్టి వాళ్ళు స్క్రీన్ వేయించుకున్నారు. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,06,417 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. మనకి స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చింది. స్క్రీన్ వాళ్ళు వేయించుకున్నారు. మనకి మాన్యువల్ గేర్ అండి. సీట్ కవర్లు కూడా బాగున్నాయి. వాళ్ళు టవల్స్ వేసి వాడారండి. మీకు ఒకసారి సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. డ్యామేజ్లు అయితే ఏమీ లేవు. సీట్ కవర్లు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. టవల్స్ అయితే వేసి వాడారు వాళ్ళు. బండి లైట్గా మనకి డోర్ల దగ్గర అయితే చిన్న చిన్న రెస్ట్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. అదొకటే దీంట్లో మైనస్ మనకి. 7 సీటర్ బండి ఎవరికన్నా కావాలి అనుకుంటే ఒకసారి చూసుకోవచ్చండి. ఇంటీరియర్ కానీ అంతా బాగుంది. ఫస్ట్ ఓనర్ బండి అండి ఇది. ఏ ఫస్ట్ నుంచి కూడా ఏపీ బండి ఇది. మీకు రెస్ట్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు మీరు. డోర్ల దగ్గర ఇదిగోండి, ఇలా అక్కడక్కడ ఉన్నాయి. ప్రతి డోర్కి కూడా చిన్న చిన్నది ఉన్నది, అన్నీ చూపించట్లేదు నేను, మీరు దాన్ని బట్టి చూసుకోవచ్చు. బండి విధంగా అంతా బాగుందండి. ఓన్లీ చిన్న రెస్ట్ తప్ప ఇంకేమీ లేదు. అలాగే ఒకసారి ఇంజిన్ కూడా మీకు ఎలా ఉంది ఏంటో చూపించేస్తాను, చూద్దామండి. ఒకసారి ఇంజిన్ సైడ్ అయితే చూసుకోవచ్చండి. ఎటువంటి మనకి ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేవు. ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది. యాక్సిడెంట్ కానీ ఎటువంటిది ఏమీ లేదండి. డైర్లకి అక్కడక్కడ డోర్లకి కొంచెం చిన్న అటుగా టచ్అప్స్ అయినాయి, అంతకుమించి వేరే ఏం లేదు. బండి విధంగా అంతా బాగుందండి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉన్నదో ఒకసారి చూపిస్తాను. ఒకసారి చూసి అయితే తీసుకోవచ్చు మీరు.
ఫ్రంట్ బానెట్ బండి కూడా బాగుందండి అంత కూడా. మెరూన్ కలర్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. ఇంజిన్ ఒకసారి స్టార్ట్ చేస్తున్నాను, సౌండ్ ఎలా ఉన్నదో ఏంటన్నది చూద్దామండి. స్టార్ట్ చేయము ఒకసారి. సో ఇంజిన్ సౌండ్ కూడా బాగుందండి, ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటిది ఏమీ లేదు. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా. ఓకే, సో ఇంజిన్ సైడ్ మాత్రం ఎక్సలెంట్ అండి, మీకు ఇబ్బంది అయితే ఏమీ లేదు. బండి విధంగా అంతా బాగుంది. చూసారు కదండి, మనకి డోర్ల దగ్గర లైట్గా చిన్న చిన్న రెస్ట్ అయితే వచ్చింది, అది ఒకటే దీంట్లో మైనస్. బండి విధంగా అంతా బాగుందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి 2016 SMT manual transaction, అలాగే మనకి మిడిల్ వేరియంట్ అండి. బండి డీజిల్ బండి, మైలేజ్ కూడా మనకి 20 వరకు రావచ్చు. బాగుంది బండి అంతా. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి డైరెక్ట్గా చూసుకోవచ్చండి బండి. దీనికి ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి మనకి 15 సంవత్సరాలు లైఫ్ ఇస్తారు కాబట్టి 2016 మోడల్ కాబట్టి 2031 వరకు మనకి ఆర్సీ వ్యాలిడిటీ అనేది ఉండడం జరుగుతుందండి. బండి బాగుంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 5,60,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే మాట్లాడుకోవచ్చండి. ఇది మొబిలియో కాదు, BRV అండి. మనకి మొబిలియో రేటు వేరే ఉంటుంది, మొబిలియోకి ఇంకా కొద్దిగా రీసేల్ తక్కువ ఉంటుంది, BRV బాగానే ఉంటుందండి. బండి కూడా బాగుంటుంది, కంఫర్ట్ అంతా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, మరి ఎక్కువైతే ఉండదు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి, దీనికి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి చూసుకుంటే రేట్ అన్నది మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి, ఏవి ఉన్నాయన్నది కూడా చెప్తానండి. సో BRV కాకుండా మన దగ్గర ప్రజెంట్ ఇంకా ఏ వెహికల్స్ ఉన్నాయన్నది కూడా చెప్తానండి. ఇది వచ్చేసి మనకి వెన్యూ 2021 మోడల్, రీడింగ్ 54,000 తిరిగింది. కస్టమర్ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి ఏపీ అండి. కస్టమర్ రేట్ వచ్చి మనకి 9,20,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది మన దగ్గర. ప్లస్ ఇంకోటి వచ్చేటప్పటికి WRV అండి. ఇది PY registration, అది ఏపీ, ఇది మనకి యానో రిజిస్ట్రేషన్ బండి అండి. ఇది 2018 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 1,15,000 తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చి 5,80,000 చెప్తున్నారండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా ఎక్సెంట్ 2014 మోడల్, 68,000 రీడింగ్ తిరిగిందండి. బండికి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేసి మనకి 3,50,000 చెప్తున్నారు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వోక్స్వ్యాగన్ వెంటో అండి. ఇది 2011 మోడల్, రీడింగ్ 68,000 తిరిగింది. మనకి సేమ్ మనకి ఎక్సెంట్ కూడా సేమ్ అండి, రెండు కూడా ఏపీ రిజిస్ట్రేషన్ బండ్లే. అది 14 పెట్రోల్, ఇది కూడా 11 పెట్రోల్ అండి. ఇది వచ్చేసి కస్టమర్ 3 లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి ఇవ్వచ్చండి. అది వచ్చేసి మనకు 3,50,000 చెప్తున్నారు. 2014 మోడల్ అండి, 68,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బళ్ళు రెండు కూడా. ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. మీకు వెన్యూ ఫైనాన్స్ అవుతుంది, WRV finance అవుతుంది, అలాగే మనకి ఎక్సెంట్ కూడా ఫైనాన్స్ అవుతుంది, వెంటో కూడా ఫైనాన్స్ అవుతుందండి. ప్రజెంట్ అంటే మనకి లోకల్లో ఉన్న వాళ్ళకైతే మనకి దగ్గరలో ఒక 100 కిలోమీటర్స్ లోపు అయితే కనుక మనకి కంపల్సరీ ఫైనాన్స్ అయిపోతాయండి. అంటే దాటితే కనుక మళ్ళీ అక్కడ బ్రాంచ్ వాళ్ళు తెస్తూ ఉంటారు. మీకు నేను సాధ్యమైనంత వరకు ఇక్కడ అయ్యేలా చూస్తాను, లేదంటే మీకు అక్కడ ఏమన్నా అయితే మీకు అది కూడా అరేంజ్ చేసి పెడతానండి. ఫైనాన్స్ అయితే ఉంటుంది. అదే వెస్ట్ బెంగాల్కి అయితే మనకి ఫైనాన్స్ ఉంటుందండి. ఏపీ వాళ్ళకి ఏదైనా సరే ఫైనాన్స్ అవుతుంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డస్టర్ ఒకటి ఉందండి.
13 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,17,000 తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. అది రేట్ వచ్చేటప్పటికి మనం 2,50,000 చెప్తున్నాం అండి. ఇసుజు డిమాక్స్ అండి, 2017 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 1,20,000 తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ బండి. రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 3,80,000 చెప్తున్నారు. దీనికి కూడా ఫైనాన్స్ అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కారు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. మీకు ఇది కూడా ఏపీ రిజిస్ట్రేషన్ ట్రావెల్ బోర్డు అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది మన దగ్గర. మన ఇదే కాకుండా మనకి షెడ్లో కూడా వేరే కార్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి షెడ్లో పెడుతున్నాం కొన్ని వెహికల్స్ ఏంటంటే బయట కొద్దిగా ఎండకాసిన వర్షం వచ్చినా సరే కొద్దిగా లోపల పెట్టేస్తున్నాం కొన్ని వెహికల్స్ అయితే. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఒక 6 వెహికల్స్ ఉన్నాయండి. ఎస్ క్రాస్ వచ్చేటప్పటికి ఇది 2018 మోడల్ అండి, జటా వేరియంట్, 1,15,000 రీడింగ్ తిరిగింది. రేట్ వచ్చేటప్పటికి 6,20,000 చెప్తున్నాం. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్, మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. మీకు కార్ చూసుకుంటే రేట్ అనేది కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి బలేనో అండి, 2023 ఎండింగ్లో తీసారు, 24 రిజిస్ట్రేషన్, 29,000 రీడింగ్ తిరిగింది. ఏపీ బండి, పెట్రోల్ వేరియంట్ అండి, మాన్యువల్ గేరు. రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 8 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ ఏం కాదండి, ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది. అది కాకుండా మనకి షోరూమ్ వచ్చి దొరికింది 9,50,000 అయింది. ప్లస్ ఒక 50,000 పెట్టుకుని ఇంటీరియర్ విధంగా అన్ని చేయించుకున్నారు. బండి ఎక్సలెంట్గా ఉంది. సైడ్ అయితే మనకు పెయింట్ పడింది, రెండు డోర్లకి కూడా టచ్అప్స్ అయినాయి అండి. జస్ట్ గీత పడిపోయిందంట, దానికి టచ్అప్స్ చేయించారు. యాక్సిడెంట్ అయితే ఏం కాదు, డోర్లు ఏం మారలేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది, చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి డస్టర్ 2016 మోడల్ అండి, RXL, 51,000 తిరిగింది రీడింగ్. 51,000 కూడా ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ అయితే ఏం కాదండి, ఒరిజినల్ రీడింగ్. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి వచ్చేటప్పటికి ఇది రేట్ వచ్చేటప్పటికి 4,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించడం జరుగుతుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎస్ క్రాస్, ఇది ఆల్ఫా టాప్ మోడల్ అండి, 2018 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 68,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. రేట్ వచ్చేటప్పటికి 6,40,000 చెప్తున్నాం అండి. ఇయే వెహికల్స్ మనకి ఆంధ్రాలో చూసుకున్నట్లయితే 8 లక్షల వరకు ఉన్నాయి. కాకపోతే మనకి మళ్ళీ ట్యాక్స్ ఒక లక్ష లోపు అయితే యాడ్ అవుతుంది కాబట్టి మేము వచ్చేసి 6,40,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా అన్న తగ్గించి అయితే ఇవ్వచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెంటో, వోక్స్ వ్యాగన్ వెంటో, 2018 మోడల్ అండి, హైలాండ్ ప్లస్, రీడింగ్ వచ్చేటప్పటికి 93,000 తిరిగింది. డాక్టర్ వెహికల్, ఫస్ట్ ఓనర్ బండి అండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. రేట్ వచ్చేటప్పటికి మనం 5,80,000 చెప్తున్నాం అండి. మీకు బండి చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి మాత్రం ఎక్కడ అంత ఒరిజినాలిటీగా ఉంటుంది బండి. హైలాండ్ ప్లస్ అండి, top model, top end model. మనకి మైలేజ్ కూడా 22 వస్తుంది మైలేజ్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. 5.80 చెప్తున్నాం. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇనోవా క్రిస్టా అండి. ఇనోవా క్రిస్టా ఇది వచ్చేటప్పటికి మనకి 2019 మోడల్ అండి. రీడింగ్ 1,48,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఇది వచ్చేది సెకండ్ ఓనర్ బండి అండి. ఏపీ రిజిస్ట్రేషన్, మాన్యువల్ గేరు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. రేట్ వచ్చేటప్పటికి మనం 17,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, చూసుకోవచ్చండి. ప్రజెంట్ మన దగ్గర ఈ వెహికల్స్ ఉన్నాయండి. ఇలా ఈ మూడు కనిపించేవన్నీ మనకి మొబిలియో కానీ లేకపోతే i20 కానీ ఈ WR కానీ వెహికల్స్ అన్నీ అయిపోయినాయండి. మనకి ఏంటంటే అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. అలా కొన్ని బయట వెహికల్స్ కూడా అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. సో ఏంటంటే అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళి ఏంటంటే వీడియో పెట్టట్లేదు నేను, ఇంకా వాళ్ళు పట్టుకెళ్ళే ముందు అయితే వీడియో పెడుతున్నాను అనమాట అండి. ప్రజెంట్ అయితే మనకి ఈ వెహికల్స్ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. వెస్ట్ బెంగాల్ బండి తీసుకున్నప్పుడు మీకు ఏంటంటే మనకి మాకు ఎన్ఓసి ఛార్జీలు ఇవ్వ అవసరం లేదు, మనకి అలాగే కమిషన్ ఇవ్వ అవసరం లేదు, ప్లస్ మీకు ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ ఏమి ఉండవండి. ఓన్లీ మనం కార్ రేట్ చెప్తున్నాం, కార్ రేట్ ఎంత చెప్తున్నామో దానికి మీకు ఎంతవరకు మీరు ఫైనల్ చేసుకుంటారో అది మాత్రమే ఇవ్వచ్చు మనకి. మిగతా మనకి మూడు అమౌంట్లు కూడా అవసరం లేదు. ఎన్ఓసి ప్లస్ మనకి ట్రావెలింగ్ ఛార్జెస్, అలాగే మన కమిషన్, ఈ మూడు కూడా మన దగ్గర ఏమి ఉండవు అండి. ఎందుకంటే ఇంక్లూడ్ మనం డైరెక్ట్గా మనం తెచ్చేసుకుంటున్నాం కాబట్టి, మనం ఇక్కడే ఇచ్చేస్తున్నాం కాబట్టి ఇంకా అటువంటిది ఏం మీకు పెట్టట్లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.